నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీల్లో 5 మెడికల్ కాలేజీలు క్లాసులు ప్రారంభమయ్యాయి, 10 మెడికల్ కాలేజీలు రన్నింగ్లో ఉన్నాయి, అంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంటే అప్పుడు ప్రభుత్వం దిగిపోయింది. దిగిపోయిన తర్వాత 10 మెడికల్ కాలేజీలను ఇప్పుడు ప్రైవేటు పరం చేసేసి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టి దానికి సంబంధించినటువంటి 500 ఎకరాలను కూడా ప్రైవేటు పరం చేసేసి ఈ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ విధంగా జరుగుతుంది అని వైసీపీ నేతలు ధ్వజమెత్తుతున్నారు. ప్రజల పక్షాన మేము పోరాడతాము. అప్పట్లో గతంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో సీట్లు ఏమొచ్చి రిజర్వేషన్లు ఉండేవి. గవర్నమెంట్ సీట్లు కొట్టేసి పేద విద్యార్థులు ఆ గవర్నమెంట్ సీట్లను పొంది రిజర్వేషన్ల ద్వారా గవర్నమెంట్ సీట్లను పొంది వైద్య విద్యను అభ్యసించి డాక్టర్లుగా అయ్యి మంచి సర్వీసు ఇస్తుండేటటువంటి వాళ్ళు. మరి వీటిని ప్రైవేటు పరం చేసేయడం, పేదవాళ్ళు వైద్యం చేసుకోలేకపోవటం, పేద విద్యార్థులు చదువుకోలేకపోవటం, వీటన్నింటినీ కూడా ప్రభుత్వం ఆలోచించి కేంద్ర ప్రభుత్వం అయితే జిల్లాకు ఒక మెడికల్ కాలేజు ఇస్తాము అనేటటువంటి విధంగా ఒక మంచి విషయాన్ని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటటువంటి సమయంలో చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధ ప్రాతిపదికన 13 ఉమ్మడి జిల్లాలను 26 జిల్లాలుగా దాన్ని మార్చటం, 17 మెడికల్ కాలేజీలు రావటం, 10 మెడికల్ కాలేజీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉండటం, ఇప్పుడు వాటిని ప్రైవేటు పరం చేసేటటువంటి విధంగా సంపద సృష్టిస్తాము అని చెప్పినటువంటి చంద్రబాబు ఎన్నికల సమయంలో చెప్పినటువంటిది అది వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంపద సృష్టించినటువంటి దాన్ని అమ్ముకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ 10 మెడికల్ కాలేజీలు, దానికి సంబంధించినటువంటి 500 ఎకరాలు ఇట్లాగే వాటిని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి దారాదత్తం చేసేటటువంటి పని కార్యక్రమం చేపట్టారు. అయితే ఇది వారికి మాత్రమే సంపద సృష్టి, ప్రజలకు ఆ అట్టడుగు ఉన్నటువంటి పేద ప్రజలు పేద ప్రజలుగానే ఉన్నారు, సంపన్నులు సంపన్నులుగానే ఎదిగిపోతున్నారు, పేదవాళ్ళు దోచుకోబడుతున్నారు, సంపన్నులు దోచుకొని పెద్దవాళ్ళు అవుతున్నారు. పేద విద్యార్థి ఇప్పుడు మెడికల్ సీటు కొట్టాలంటే లేదు, అంతా ప్రైవేటు పరమైతే ఇంకేముంటుంది? కోట్లు పెట్టి ఏమైనా ఫారెన్ వెళ్ళి చదువుకోగలడా? లేదు, ఆ స్తోమత లేదు కదా. మరి ఇట్లాంటి కార్యక్రమం చేస్తుంటే అది పేదలకు ఎంతవరకు అది ఉపయోగపడుతుంది? పేదలకు ఉపయోగపడేటటువంటి విధంగా చేయలేదు. మేము పేదల పక్షాన మేము పోరాడతాము, ఇది సరైనటువంటిది కాదు. మా ప్రభుత్వం వస్తే తిరిగి ఈ ప్రైవేటు పరం అయిపోయినటువంటి వాటిని తిరిగి మరలా ప్రభుత్వ రంగ పరిధిలోనికి తీసుకొస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ట్వీట్ చేశారు. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంలో కూడా మొన్న ఒక ట్వీట్ చేశారు. ఏమని?
అధర్మము ఎంత బలంగా ఉన్నా అది తాత్కాలికమే, ధర్మం అనేది ఎంత నెమ్మదిగా ఉన్నా అది శాశ్వతం. అధర్మం అనేది తాత్కాలికమే. అధర్మంగా వెళ్ళి ఎన్నికల సమయంలో ఒక జగన్మోహన్ రెడ్డిని బూచిగా చేసి లబ్ధి పొందారు. అది చేస్తాం ఇది చేస్తామని చెప్పారు, సంపద సృష్టి అన్నారు, సూపర్ 6 అన్నారు, ఇట్లాంటివన్నీ కూడా అని ప్రజలను మభ్యపెట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అది బూచిగా చూపించి అది మంచి కార్యక్రమం అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా టీడీపీ వాళ్ళు అట్లాగే వాటి అనుచర పత్రిక అన్నీ కూడా పత్రికలన్నీ మీడియాలు కూడా ఈ విధంగా ప్రజలు నమ్మబలికాయి. కానీ ఇప్పుడు చూస్తే ఈ అధర్మం అన్నది శాశ్వతంగా ఉండదు, ధర్మం అనేటటువంటిది శాశ్వతంగా ఉంటుంది అని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారు అన్నది కరెక్టా ఎంతవరకు అన్నటువంటిది మీరు కామెంట్ తెలియచేయండి. నమస్తే.